వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి మిత్రులకి, పెద్దలకి అందరికీ కూడా అధ్యక్షుల వారు చెప్పినట్టు చాలా క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నేను గజల్ రాయటం మొదలుపెట్టి ఇది 10వ సంవత్సరం అవుతుంది, 10th year. Madhavarao గారిని ఎప్పుడూ నేను గజల్ మహర్షి అనే సంబోధిస్తూ ఉంటాను. పరిచయమైన మొదటి రోజు నుంచి అంటే గజల్నే శ్వాసగా, గజల్నే తన ప్రాణంగా ఉన్నటువంటి గజల్ కవి మాధవరావు గారు. నేను మాకు ఎవరికి అనుమానం వచ్చినా ఏదైనా ఒక ప్రయోగం గురించి వెంటనే ఫోన్ చేసి అడుగుతూ ఉంటాను, సార్ ఈ ప్రయోగం తప్ప ఏమిటి? ఎందుకంటే నా స్వతహాగా నాది తెలుగు భాష కాదు, నేను కామర్స్ ప్రొఫెసర్ని. కామర్స్లో 38 సంవత్సరాలు ప్రొఫెసర్గా చేసి తర్వాత ఈ గజల్ని నా దగ్గర చేర్చుకున్నాను. అందువలన తెలుగు వాళ్ళు ఎవరైనా నాకు గురుతుల్యులే. ఎంఏ తెలుగు చేసిన వాళ్ళందరూ కూడా నన్ను మన్నించాలి ఏమైనా పొరపాటు ఉంటే. అసలు గజలంటే ఏమిటి? మళ్ళీ వీడు గజలంటే మొదలుపెట్టాడు ఏంట్రా, ఎక్కడికి వెళ్తున్నాడు రా, టైం అయిపోతుంది అనుకోకండి, అంత దూరం వెళ్ళను. నింగి నుంచి జారిపడ్డ ఇంద్రధనసు గజలంటే, ప్రేయసి ఓరచూపుకి ముక్కలైన మనసే కదా గజలంటే. అంటే గజలంటే అది పదాల గజిబిజి కాదు. పదాలంటే నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు పరభాష నుంచి వచ్చినటువంటి ఒక ఇది అదే కాదు. అందుకనే ఈ అలకనంద పుస్తకంలో చదువుతూ ఉంటే అలాంటి అద్భుతాలు చాలా కనిపించాయి. నేను చెప్దాం అనుకున్నవన్నీ ఉమాదేవి మేడం చెప్తుందేమో అనుకుంటే ఉమాదేవి మేడం కన్నా ముందు కుసుమ ఉప్పలపాటి గారు చెప్పారు. అంటే ఉమాదేవి మేడం అంటే నేను ఎప్పుడు ఏమనుకుంటున్నా అంటే ప్రేమ తప్ప మరొకటి తెలియనటువంటి మాతృ సమానురాలు ఉమాదేవి మేడం మా. అదేవిధంగా స్నేహానికి కానీ అందరినీ ఒకే తీరుగా చూసి అందరి బర్త్డేని గుర్తుంచుకుని అందరినీ విష్ చేసేటువంటి కుసుమ ఉప్పలపాటి గారు. వీళ్ళు అసలు నిజంగా అంటే మాకు ఈ పొన్నాడవారి వీధిలో ముషాయిరాలో పరిచయం అవటం, వాళ్ళ ద్వారా మా గజల్ కుటుంబానికి ఒక ఆత్మీయ స్పర్శ దొరికినట్టుగా మేము ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటాం. అసలు గజలంటే ఏమిటనేటువంటిది మాధవరావు గారి గజల నుంచే 2-3 చూపించి నేను విరమించుకుంటాను. చుట్టేసిన సుడిగాలిని ప్రేమిస్తూ పోయాను. చుట్టేసిన సుడిగాలిని ప్రేమిస్తూ పోయాట. ఏమవుతుందో చూడండి తర్వాత. పదే పదే తన కౌగిట మరణిస్తూ పోయాను. అంటే అక్కడ ఆయన సుడిగాలిని కావాల్సుకునే సుడిగాలి కాదు, ఆయన మరణించడం లేదు. కలువ పూల కొలనులో మారినది నా హృదయం, కలువ పూల కొలనులాగా మారినది నా హృదయం, పలుకు తేనె కొలనులోన హంసనైపోతి నేడు.
అభిలాషలకేమున్నదిలే ఈ మాయామ జగములో. అభిలాషలకేముంది? అందరికీ ఏదో ఒకటి కావాలంటుంది, ఎవరికి అందరికీ ఏదో ఒక లక్ష్యం ఉంటుంది. మరి మాధవరావు గారికి ఏం లక్ష్యం ఉంది? ఏం లక్ష్యం ఉంటుంది? ప్రతి హృదిలో గజలై కలకాలం నిలవాలని ఉంది ఆయనకి. ప్రతి హృదిలో గజలై నిలవాలని ఉంది ఆయనకి. జ్ఞాపకాల పావురాలు ఎగిరిపోతే ఎంత హాయి, జ్ఞాపకాల పావురాలు ఎగిరిపోతే ఎంత హాయి. అంటే మనం ఏడవటానికి ఉన్నటువంటి ఒకే ఒక కారణం ఏంటంటే పాత గుర్తు రావటమే. అందమైన బ్రతుకు మనసు ఆట, బతుకు కాదు, అందమైన మనసు ఆట ఆగిపోతే ఎంత హాయి. చిరునవ్వుల మల్లెవాగు దూకేస్తూ ఉన్నదిలే, చిరునవ్వుల మల్లెవాగు దూకేస్తూ ఉన్నదిలే. ఆయన ప్రయోగాలన్నీ నాకు అనుమానం, ఒక 10 సంవత్సరాల తర్వాత సినిమా పాటల వాళ్ళు మొత్తం మీ పుస్తకాలన్నీ ఎత్తుకెళ్ళి పాటల కింద మార్చుకుంటారు సార్ ఈ ప్రయోగాలన్నీ. ఎందుకంటే అసలు ఈ ప్రయోగాలన్నీ చూడండి, మల్లెవాగు, చిరునవ్వుల మల్లెవాగుట దూకేస్తూ ఉన్నదిలే, నా హృదినే ఒక మత్తు తొలిచేస్తూ ఉన్నదిలే. ఆ మల్లెవాగులోంచి ఆయనకి ఏమవుతుందంటే ఒక మత్తు వచ్చి తొలిచేస్తుందట. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన పుస్తకంలో మెరుపులు, విరుపులు, చమత్కారాలు లెక్కకు మించి ఉన్నాయి. అంతేకాదు, బహుశా ఆ తెలుగు భాష మీద ఆయనకున్నటువంటి అసాధారణమైన పట్టు వలన ఏమో రూపకాలంకారాల్ని, ఉపమాలంకారాల్ని, అర్ధాంతరాన్యాస అలంకారాల్ని, శ్లేష అలంకారాల్ని అసలు మొత్తం ఆయన ఒక గజల ప్రాణం నా ప్రాణం నా ప్రాణం అని రాశారు. అది ప్రాణం కాదు పాడు కాదు ఆయన రాసింది. అంటే ఆ ప్రాణం అన్న దగ్గర మనం ఏ పదం పెట్టుకున్నా, నేను 2-3 పదాలు పెట్టుకుని చూసా, ఏ పదం పెట్టుకున్నా గజలు మొత్తం సరిపోతుంది. అక్కడ మీరు ప్రేయస్ అనుకున్నా సరిపోతుంది, మీకు నచ్చినటువంటి మీ ఉద్యోగాన్ని పెట్టుకున్నా సరిపోతుంది, లేదా మరి ఏ వస్తువుని తీసుకుని ఆ పదంలో పెట్టుకున్నా కూడా ఆ గజల్ మొత్తం సరిపోతుంది. అంటే ఆ అర్ధాంతరన్యాసంలో ఆ గజల్లో ఉన్నటువంటి సౌందర్యాన్ని మొత్తం పొణికిపుచ్చుకున్నటువంటి ఒక గజల్ మహర్షి కొరుప్రోలు మాధవరావు గారు. ఇప్పటికీ దాదాపు నాకు తెలిసి 6-7 పుస్తకాలు రాశారు. ఇది 7వ పుస్తకం. త్వరలోనే ఇందాక తర్వాత పుస్తకం కూడా పేరు డిక్లేర్ చేశారు, జాహ్నవి. జాహ్నవి జాహ్నవి అంటే పార్వతీదేవి, మళ్ళీ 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 గంగేనా? లేదు, పార్వతీదేవి కూడా జాహ్నవి దానిలో ఉంది, అది పార్వతీదేవి కూడా ఆ పేరుంది. ఆయన మొత్తానికి ఆయన అందరినీ గజల్లో ముంచాలి అనేటువంటి ఒక కొత్త నిశ్చయంతో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఆ జాహ్నవి కూడా రావాలని, త్వరలోనే 10 గజళ్ళ మైలురాయి ఆయన అందుకోవాలని ఆకాంక్షిస్తూ, 10,000 ఆయన అందుకోవాలని ఆకాంక్షిస్తూ, ఇప్పటివరకు నా ఈ చిరు సందేశాన్ని విన్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సోదరా, చక్కటి అభినందన పూర్వక ప్రసంగం. ఎందుకంటే వారి గజళ్ళు మాట్లాడతాయి, వారు మాట్లాడరు. నిజంగా చెప్పాలంటే సుబ్రహ్మణ్య శర్మ గారి గజళ్ళు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు.